హాయ్ ఫ్రెండ్స్, Suneetha kitchen and garden స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే రూప్చంద్ ఫిష్ కర్రీ బెండకాయతో చూపిస్తానండి. ముందుగా ఫిష్ ముక్కలను శుభ్రంగా కడిగి పెట్టేసుకోవాలండి. నేనైతే సగం ఫ్రై చేశానండి, సగం fish curry ప్రిపేర్ చేస్తున్నాను. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి గోదావరి చేపలు. ముందుగా పొయ్యి మీద మూకుడు పెట్టుకొని కర్రీకి సరిపడంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఇందులో వేయాలండి. కర్రీకి సరిపడంత పసుపు, సాల్ట్, కారాన్ని కూడా వేసి మనం నానబెట్టుకున్న చింతపండు పులుసును అందులో వేసి కలిపి ఉప్పు కారం అన్నీ సరిపోయిన లేదో పులుపు అన్నీ చూసుకొని ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని ఈ కర్రీలో వేసేయాలండి. గ్రేవీలో ఒకసారి కలిపేసి మూత పెట్టేయాలి ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ కలపకూడదండి. ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయ అండి. చిన్న అల్లం ముక్క వేయాలి ఫ్రెండ్స్, ఎక్కువ వేయకూడదు గోదావరి చేపకి. ఆ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఈ ఫిష్ కర్రీలో వేసేసుకుందామండి. ఫ్రెండ్స్, ఈ కర్రీ చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇందులో నేను కట్ చేసుకున్న బెండకాయలు కూడా వేసానండి, ఒక 4 ముదురు బెండకాయలు, కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసి ఒక 10 నిమిషాలు మరలా ఉడకనివ్వాలి. చూసారు ఫ్రెండ్స్, ఇలా మనం కలుపుతూ ఉండాలి కానీ గరిటె అయితే పెట్టకూడదండి, గిన్నెను పట్టుకొని కలుపుతూ ఉండాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా రుచిగా ఉండే రూప్చంద్ బెండకాయ కర్రీ, బెండకాయ పులుసు రెడీ అయిపోయిందండి. చూసారు ఫ్రెండ్స్, ఎంత టేస్టీగా రుచిగా ఉండే రూప్చంద్ బెండకాయ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తిని ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.